ప్రపంచవ్యాప్తంగా ఎదురుచూస్తున్న సినిమా S S M B twenty nine. మొదటిసారి మహేష్ బాబు కేవలం తెలుగులో మాత్రమే కాకుండా పాన్ ఇండియా సినిమా చేస్తూ ఉన్నారు. మహేష్ బాబు చూడడానికి హాలీవుడ్ కటౌట్లో అనిపిస్తాడు అని ఏ రోజు కనీసం బాలీవుడ్ సినిమా కూడా చేయలేదు. దానికి కారణం ఏంటంటే తెలుగులో చేయాల్సింది చాలా ఉంది అని చెబుతూ ఉంటాడు. అలానే మహేష్ బాబులో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఎప్పుడు రీమేక్ ఫిలిం చేయడం లేదు. సినిమా అనేది ప్రతిరోజు ఒక ఎక్స్పెరిమెంట్లా అనిపించాలి. ఒకవేళ నేను రీమేక్ చేస్తే ఒరిజినల్ యాక్టర్లో నా మైండ్లోనే ఉంటాడు, నేను దాన్ని ఎంజాయ్ చేయలేను అని చెబుతూ ఉంటారు. ఎట్టకేలకు మొత్తానికి దర్శకదేవుడు రాజమౌళి దర్శకత్వంలో చేయబోయే సినిమా పాన్ ఇండియా రేంజ్లో విడుదలవుతూ ఉంది. అసలే ఎస్ఎస్ రాజమౌళి సినిమా అంటే విపరీతమైన అంచనాలు ఉంటాయి. అలాంటిది వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుంది కాబట్టి ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు బర్త్డే సందర్భంగా సినిమా నుంచి అప్డేట్ వస్తుందా అని చాలామంది ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉన్నారు. గతంలో అప్డేట్ ఏమీ రాలేదు అని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు తాజాగా అది కన్ఫర్మ్ అయినట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. అయితే మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా రాజమౌళి సినిమా నుంచి అప్డేట్ రావడం లేదు అంటే కొద్దిపాటి నిరాశ కలిగించే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. మరోవైపు ఈ వార్త తెలియడంతో ఇటు మహేష్ బాబు అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారనే చెప్పవచ్చు. అయితే super star Mahesh Babu birthday సందర్భంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి ఫస్ట్ లుక్ అలాగే టీజర్ కానీ వస్తుందని అభిమానులు ఎన్నో రోజుల నుంచి తెగ ఆతృతగా ఎదురు చూశారనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ యొక్క అప్డేట్ రావడం లేదని తెలియడంతో వారు తీవ్ర నిరాశకు గురయ్యారనే చెప్పాలి. అయితే చిత్రబృందం నుంచి అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.